గౌరవ శాసనసభ్యుల వారి దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇంత వెడల్పు పెట్టామబ్బా, వాళ్ళు మాట్లాడాలంటే కూడా ఇబ్బంది వాళ్ళకి. మండలంలో గ్రీవెన్సే లేవా? అర్జీ కూడా రాయలేదు. పాత పేపర్లను తెచ్చి కట్టకట్టి మా ముందర పడేస్తారు.
చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కూటమి ప్రభుత్వం ఏర్పడి 11 నెలలు కావస్తుంది. ఈ 11 నెలల కాలంలో కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ప్రతి గురువారం కూడా నియోజకవర్గంలో ఎక్కడో ఒక చోట ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజున ఎన్పికుంట గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఎంపీడీఓ గారికి పెద్దలు అనియాపన్న గారు చెప్తారు స్టాఫ్ గురించి. మంచికో చెడ్డకో మన రాష్ట్రం విడిపోయారు. రాష్ట్రం విడిపోయినాక కొత్త జిల్లాలు ఏర్పాటు జరిగింది. ఈ కొత్త జిల్లాల ఏర్పాటు జరిగిన తర్వాత ఈ అధికారుల కొరత అనేది తీవ్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఆఫీసులో కూడా ఉందనేది వాస్తవాన్ని అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. దీనికి జిల్లా కలెక్టర్ గారితో నేను కూడా పలుమార్లు చర్చించడం జరిగింది. పూలకుంట మండల వాసులు ఎప్పుడు కూడా చాలా మంచివారు. సాధ్యమైనంత వరకు లిటిగేషన్ల జోలికి, గొడవల జోలికి పోరు, సౌమ్యులు కూడా. ఇటువంటి మండలంలో ఉద్యోగం చేయడం లేదు ప్రజా దర్బార్ నిర్వహించడం కూడా చాలా తేలికే, పెద్ద సమస్యలు ఏమి ఉండవు.
ఉన్నటువంటి సమస్యలు కూడా మా నాయకులు చెప్తున్నారు. వర్కుల గురించి గతంలో 3 కోట్లు ఇచ్చినారని, రెండో ఫేజ్ లో కూడా మేము వర్కులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకని అందులో భాగంగానే బండవారిపల్లిలో కావచ్చు, పీకొత్తపల్లిలో కావచ్చు, ఇంకా కొన్ని హరిజన వాళ్ళు కావచ్చు, మీరు రోడ్డు అడిగిన వెంటనే మంజూరు చేస్తూ ఎస్టిమేషన్ ప్రిపేర్ చేయమని పలానా హెడ్ చేయమని చెప్పేసి ఉత్తర్వులు ఇస్తామంటే పలానా హెడ్ అని మెన్షన్ చేసినప్పుడు మాకు స్పష్టత ఉందంటే అర్థం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. కానీ మాకు కానీ ఒక చిత్తశుద్ధి ఉంది. సమస్యలు అనేది నిరంతరంగా ఉంటాయి, కొత్త కొత్త సమస్యలు ఉత్పన్నమవుతూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు ప్రజల దగ్గరికి పోయేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలనే ఆలోచనతో నిరంతరం పనిచేయాలని చెప్పేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము ముందుకు వస్తున్నటువంటి వాస్తవ పరిస్థితులు మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉంటాం. మెజారిటీగా రెవెన్యూకి సంబంధించినటువంటి అంశాలు ఏ ప్రజా దర్బారుకు పోయినా వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ తహసీల్దార్కి ఉంటే చెప్తున్నారు. మీరు పోలీసు వారు సమన్వయం చేసుకుని చేస్తే మెజారిటీ ఆఫ్ the సమస్యలు తీరిపోతాయి. చాలా వరకు 80% చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇంకా 20% సమస్యల్లో కోర్టు ఇంటర్ఫిరెన్స్ ఉంటుంది, లేదంటే ప్రైవేట్ తగా లిటిగేషన్స్ ఉంటాయి. వాటిలో మీరు నేను చేయగలిగింది ఏముండదు. దానికి కూడా సరైనటువంటి స్పందిస్తూ వాళ్ళకు సరైనటువంటి సమాచారం అందజేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రజా దర్బారు కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులైనటువంటి మన మీద ఉందని చెప్పేసి కూడా అధికారులకు తెలియజేస్తాం.